ఆ Deputycm Shri Konidela Pawankalyan గారు ఉప్పాడ వైపుగా వెళ్తుండగా మా అబ్బాయి అక్కడ ఫ్లాగ్ వేవ్ చేస్తుండగా ఆపి మా అబ్బాయిని విష్ చేసి ఆపి విష్ చేశారు. ఇది చాలా హ్యాపీ ఫీల్ అయిన వాడు ఎప్పటి నుంచో పవన్ కళ్యాణ్ గారితో ఫోటో తీయించుకోవాలనుకున్నది అన్ఎక్స్పెక్టెడ్గా ఆయన ఆపటం ప్లస్ వాడిని కౌగిలించుకుంటాం, ఆల్ the best చెప్పడం జరిగింది. నేను దీనికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆ Deputycm Shri Konidela Pawankalyan గారు ఉప్పాడ వైపుగా వెళ్తుండగా మా అబ్బాయి అక్కడ ఫ్లాగ్ వేవ్ చేస్తుండగా ఆపి మా అబ్బాయిని విష్ చేసి ఆపి విష్ చేశారు. ఇది చాలా హ్యాపీ ఫీల్ అయిన వాడు ఎప్పటి నుంచో పవన్ కళ్యాణ్ గారితో ఫోటో తీయించుకోవాలనుకున్నది అన్ఎక్స్పెక్టెడ్గా ఆయన ఆపటం ప్లస్ వాడిని కౌగిలించుకుంటాం, ఆల్ the best చెప్పడం జరిగింది. నేను దీనికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆ Deputycm Shri Konidela Pawankalyan గారు ఉప్పాడ వైపుగా వెళ్తుండగా మా అబ్బాయి అక్కడ ఫ్లాగ్ వేవ్ చేస్తుండగా ఆపి మా అబ్బాయిని విష్ చేసి ఆపి విష్ చేశారు. ఇది చాలా హ్యాపీ ఫీల్ అయిన వాడు ఎప్పటి నుంచో పవన్ కళ్యాణ్ గారితో ఫోటో తీయించుకోవాలనుకున్నది అన్ఎక్స్పెక్టెడ్గా ఆయన ఆపటం ప్లస్ వాడిని కౌగిలించుకుంటాం, ఆల్ the best చెప్పడం జరిగింది. నేను దీనికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆ Deputycm Shri Konidela Pawankalyan గారు ఉప్పాడ వైపుగా వెళ్తుండగా మా అబ్బాయి అక్కడ ఫ్లాగ్ వేవ్ చేస్తుండగా ఆపి మా అబ్బాయిని విష్ చేసి ఆపి విష్ చేశారు. ఇది చాలా హ్యాపీ ఫీల్ అయిన వాడు ఎప్పటి నుంచో పవన్ కళ్యాణ్ గారితో ఫోటో తీయించుకోవాలనుకున్నది అన్ఎక్స్పెక్టెడ్గా ఆయన ఆపటం ప్లస్ వాడిని కౌగిలించుకుంటాం, ఆల్ the best చెప్పడం జరిగింది. నేను దీనికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆ Deputycm Shri Konidela Pawankalyan గారు ఉప్పాడ వైపుగా వెళ్తుండగా మా అబ్బాయి అక్కడ ఫ్లాగ్ వేవ్ చేస్తుండగా ఆపి మా అబ్బాయిని విష్ చేసి ఆపి విష్ చేశారు. ఇది చాలా హ్యాపీ ఫీల్ అయిన వాడు ఎప్పటి నుంచో పవన్ కళ్యాణ్ గారితో ఫోటో తీయించుకోవాలనుకున్నది అన్ఎక్స్పెక్టెడ్గా ఆయన ఆపటం ప్లస్ వాడిని కౌగిలించుకుంటాం, ఆల్ the best చెప్పడం జరిగింది. నేను దీనికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆ Deputycm Shri Konidela Pawan Kalyan గారు ఉప్పాడ వైపుగా వెళ్తుండగా మా అబ్బాయి అక్కడ ఫ్లాగ్ వేవ్ చేస్తుండగా ఆపి మా అబ్బాయిని విష్ చేసి ఆపి విష్ చేశారు. ఇది చాలా హ్యాపీ ఫీల్ అయిన వాడు ఎప్పటి నుంచో పవన్ కళ్యాణ్ గారితో ఫోటో తీయించుకోవాలనుకున్నది అన్ఎక్స్పెక్టెడ్గా ఆయన ఆపటం ప్లస్ వాడిని కౌగిలించుకుంటాం, ఆల్ the best చెప్పడం జరిగింది. నేను దీనికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.